అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై రెండు తేదీన బుధవారం నుండి వీరి జాతక ఫలితాలు ఎలా విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం కూడా వీరికి నిండుగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. అలాగే వీరు కొందరు నమ్మడం వల్ల మోసపోతుంటారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక అలాగే ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో కొత్త కొత్త ఆలోచనలతో మంచి పనులు చేయాలని చెప్పి చూస్తుంటారు. అలాగే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తూ ఉంటాయి. వీరికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఏదైనా సరే కానీ ఒక కొత్త పనిని ప్రారంభిస్తే తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఇప్పటి వరకు వీరికి గతంతో పోల్చుకుంటే ఎన్నో కష్టాలు బాధలు అనుభవించిన వారు కూడా ఈ రాశిలో వారు చాలామంది ఉన్నారు. అలాగే వీరికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆవేశం వచ్చినప్పటికీ కూడా ఆవేశాన్ని కొంచెం నిగ్రహించుకునేటువంటి ధైర్యం కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరి ఆవేశం వల్ల ఒక్కొక్కసారి దైవాన్ని కూడా నిందిస్తారు. అసలు దైవం అనే లేదు, నాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి బాధపడుతుంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుంది. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటూ రక్షిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు వీరు ఎన్నో సమస్యల నుండి అలాగే ఎన్నో సమాధానాల నుండి కూడా బయటపడినటువంటి దాఖలా లేకపోలేదు. అలాగే ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడ్డారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని పట్టుదలతో చేసినా సరే కానీ దాన్ని చాలా చక్కగా సమగ్రవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏంటంటే ఒక దేవత వల్ల ఒక అద్భుతమైనటువంటి అదృష్టం అనేది కనబడుతుందండి. ఆ దేవత మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను కూడా కురిపించబోతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేలాగా చేస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుంచి కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ కుటుంబంలో మీ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ఒక దేవత వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకున్నాం కదా. ఆ దేవత ఎవరు తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు, మీపై ఆ దేవత కరుణ కటాక్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు చేయాల్సినటువంటి పనులేంటి, ఆ దేవత ఎవరనేది తెలుసుకొని మీరు ఆమెకు ఆచరించవలసినటువంటి నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఒక దైవశక్తి అనేది ఈ పలానా రాశి వారిపై ఆమె ఎక్కువ కరుణా కటాక్షాలు కురిపిస్తుందంటే మనం కూడా ఆమెను తెలుసుకున్న తర్వాత ఊరికే ఉండడం అంత మంచిది కాదు కదా. మనం కూడా చిన్న అంటే దీపం పెట్టడము, లేదంటే ఆమె నామస్మరణ చేసుకోవడము, లేదంటే ఇంట్లో వీలుంటే పూజ చేసుకోవడము, దీపధూప నైవేద్యాలు సమర్పించడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే మనకు ఆ దేవి యొక్క అనుగ్రహం లేదంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉండేది ఆస్కారం ఉంటుంది. కాబట్టి తెలిసిన తర్వాత కూడా పట్టి పట్టినట్టు ఉండడం వల్ల మనకేంటంటే వచ్చేటువంటి మంచి అవకాశాలు కానీ అదృష్టం కానీ మనం జాగ్రత్త విడుచుకున్నామంటే అవుతాం. మనము ఏదైనా దైవం యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంది అని చెప్పి తెలుసుకున్నప్పుడు, లేదంటే ఎవరో ఒకరి ద్వారా తెలిసినప్పుడు మనం ఏంటంటే మన పెద్ద హంగు ఆర్భాటతో పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. చక్కగా ఏంటంటే మనకున్నంతలోనే మనం ఏదో ఒకటి దైవనామ స్మరణ చేసుకోవడం అంటే ఉన్నంతలోనే మనం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవడం, దీపం పెట్టుకోవడం చాలా చాలా అద్భుతంగా మనకి ఒక మంచి లాభాలను తెచ్చిపెట్టే విధానంగా మన జీవితం మారిపోతుంది. మనకు వచ్చేటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అయితే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యారంగానికి సంబంధించిన వారికి చాలా అద్భుతంగా ఉంటుంది రేపటి రోజున. వైద్యపరంగా వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి, కళాత్మక సాంకేతిక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే కనిపిస్తున్నాయండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా పనులు సక్రమంగా సజావుగా సాగేలాగా మీరు మీ పనిలో డిపెండ్ అయి ఉంటారు. అలాగే సకాలంలో మీరు రేపటి రోజున మీ పని పూర్తి చేస్తారు. అలాగే పెండింగ్లో ఉన్న పని పైన కూడా శ్రద్ధ పెట్టి రేపటి రోజున ఆ పెండింగ్లో ఉన్న పని కూడా చక్కగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా రేపటి రోజున ఒక మంచి ఏదో ఒక విధంగా మంచి లాభాలు రావడం వల్ల కాస్తైనా మీరు రిలాక్స్ అవ్వడం ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడి అధికంగా ఎందుకు పెంచుకునేందుకు ఆలోచన అంటే మిమ్మల్ని పాడు చేసే విధంగా కొన్ని ఆలోచనలు అయితే మీకు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఆలోచన పక్కన పెట్టి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు యోగా లాంటివి చేసుకోవడం, లేదంటే ఇట్లా దీపారాధన చేసుకోవడం, దైవనామస్మరణ చేసుకోవడం, మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువగా ఏ పనైనా కానీ మనకు జరిగింది జరగలేదు అనవసరం. మనకి ఏదైనా రాసి పెట్టింటే మన వరకు వచ్చేస్తుంది. కాబట్టి మనకి ఎక్కువ ఆలోచించడం వల్ల మనకి ఏది కూడా అయ్యో ఇది అవ్వలేదు అవ్వలేదని చెప్పి మనం ఎక్కువగా నిరాశకు గురి అవుతున్నాం అనుకోండి, దానివల్ల అనారోగ్యం కూడా పాడైపోవడమే కాకుండా మనకి అదే ధ్యాస మీద ఉండడం వల్ల మన ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి. కాబట్టి మనం ఎంత కంట్రోల్గా మన ఆలోచనలన్నీ పెట్టుకోగలిగితే మనకు మనశ్శాంతి కూడా అప్పుడే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పనిని పక్కన పెట్టేసి ఆ పని ఎందుకు జరగడం లేదని చెప్పి దాన్ని ఏకాగ్రత చూపించడమే కానీ అనవసరం ఆలోచన చేయకండి. ఈరోజు అవ్వలేదు అవ్వలేదు అనుకుంటే అవ్వదండి. ఏదైనా కానీ చేస్తూ ఉండడం వల్లనే ఏంటంటే ఏదో ఒక రోజు, ఈరోజే కాకపోయినా ఆలస్యమైన మంచిగా గమ్యానికైతే భగవంతుడు మనల్ని దారి చూపిస్తాడనమాట. ఏ కష్టం కూడా భూమి మీద మనం చేసినటువంటి కష్టం కానీ మంచి పని కానీ వృధాగా పోదనమాట. కాబట్టి ఏదో ఒక మంచి పని చేసినా అది మరలా తిరిగి మనం ఏదో ఒక విధంగా ప్రతిఫలం అనేది మనకు తక్కపోకుండా ఇస్తుంది. అదేవిధంగా ఏదో చెడు కర్మ చేసినా కూడా అంతేనండి. ఎందుకంటే పూర్వజన్మ కొన్ని చర్మకర్మలు చేసిన పాప పుణ్యాలు ఉంటాయి కదా, ఈ జన్మలో అనుభవించడం తారసపడడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయింది. ఈ జన్మలో అనుభవించాల్సిన పాప పుణ్యాలన్నీ కూడా ఈ జన్మలో అనుభవిస్తున్నాం. చాలా వరకు చూసుకున్నట్లయితే ఏ కష్టానికి మనం ఒకరి కష్టాన్ని తలపెడితే అది ఒక ఏదో ఒక విధంగా మనకైతే దూరపడడం, మంచి చేస్తే మంచి జరగడం ఇలాంటిది అనమాట. కాబట్టి రేపటి రోజున మీకు చేసినటువంటి మంచి పనులు ఉంటాయి కదా, ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరికి సహాయం చేయడము, లేదంటే మాట సహాయం కానీ ఏదో ఒకటిగా చేసినటువంటి సహాయము మిమ్మల్ని వెతుకుంటూ మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా ఒక మంచి సహాయం అయితే ఏదో ఒక వ్యక్తి ద్వారా మీకు అందేలాగా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దీని మీద దైవం యొక్క అనుగ్రహం చెప్పాను కాబట్టి దుర్గాదేవి అనుగ్రహం అనేది రాశిపరం కొంచెం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అలాగే దుర్గాదేవి నామస్మరణ చేసుకోండి. అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ, లేదంటే ఈ యొక్క మంగళవారం, ఆదివారం ఇటువంటి రోజుల్లో కూడా అమ్మవారికి సంబంధించి చక్కగా పూజ చేసుకొని ఇంట్లో నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పించడం, ఊళ్ళోనైనా సరే అమ్మవారికి సమర్పించడం, లేదంటే పొడి బియ్యాన్ని అమ్మవారికి మీ పేరు మీద అమ్మవారికి ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన సంపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు ఇవంటివన్నీ కూడా చదువుకొని దేవి ఖడ్గమాల స్తోత్రం పఠించండి. మీ మనస్సు కాకుండా మీరెంత ప్రశాంతంగా ఉంటారో, మీ పనులు ఎంత ప్రశాంతంగా సాగుతాయో మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట. నిజంగా మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అంత బలంగా ఉంటుందండి. ఒక మనిషి మీద ఏర్పరచుకున్నటువంటి బలం నమ్మకం కంటే కూడా భగవంతుడి మీద మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అనేది మనకు ఎక్కువ రేట్లు అనేది అది లాభాలు కానీ, లేదా మా మనసు కానీ, లేదంటే మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటి సమయం కానీ ఏది వృధా కాకుండా మనం చేసేటువంటి ప్రతి పని కూడా దైవ పాదాల వద్ద ఉంచేసి మన పనిని మనం ధర్మబద్ధంగా ఏ రోజైతే చేసుకుంటామో అప్పుడు మనకు వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా అంతే చక్కగా ఉంటాయన్నమాట. ఈరోజు ఒక అవకాశం వచ్చింది, పోతే పోనివ్వండి, తర్వాత మంచి అవకాశం భగవంతుడు సృష్టించి మనకి మన కోసం ఇస్తాడు. ఎందుకంటే మనం చేసే పనులు మంచివై మనం ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు భగవంతుడి యొక్క సహకారం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొంతమేర ప్రతికూలంగా అంటే కుటుంబపరంగా ఆర్థికపరమైన సమస్యలు కొరికి వస్తాయి. కానీ కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు పెద్దవారు ఉంటే అలా అనారోగ్యం దెబ్బతినడం కానీ, లేదంటే ఏదైనా మీకు ప్రయాణం కొంచెం అవ అవకతవకలు చిన్న చిన్న అంటే మీరు తెలుసుకోకుండా ఎదుటి వ్యక్తి నుంచి తెలుసుకోకుండా మీరు ప్రయాణం సాగించడం, అనవసరంగా ఆలోచనలు గురి గురి కావడం కానీ జరగకుండా చూసుకొని ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మధ్యవర్తిత్వం వల్ల కూడా మధ్యవర్తిత్వం షూరిటీ సంతకాలు కానీ ఎవరికైనా మధ్యవర్తిత్వంగా ఉండి కానీ డబ్బులు ఇచ్చేసేటువంటి సిచ్యువేషన్స్ మీలో మీరు తెచ్చుకోకండి. ఎటువంటి వాటిలలో ఇరుక్కొని మరి అనవసరంగా తలనొప్పులు మీరు మీకు తెచ్చుకోకండి. నమ్మండి జనాల్ని, కానీ మరి అతిగా విపరీతంగా నమ్మేసి వారికి లేనిపోని షూరిటీ సంతకాలు పెట్టడం, మధ్యవర్తి హామీ ఇవ్వడం వాటి అన్నీ మానుకోండి. ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తారనుకోండి, కానీ ఎవరో ముక్క ముఖం తెలియనటువంటి మీకు ఎంతవరకు తెలిసి అంతవరకే ఉన్నట్టుగా ఉండండి. కానీ అందరికీ కూడా మా వాళ్ళని చెప్పి పూసుకోకండి. ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తప్పకుండా తెలుసుకోండి.
ఇక రేపటి రోజున మీరు బయటకు వెళ్ళే ముందు ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నోట్లో వేసుకోండి. అలాగే మీ మనసుకు రేపటి రోజున ప్రశాంతంగా ఉండాలని చెప్పి దైవానికి సంకల్పం చెప్పుకోండి. మరి తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. వృషభ రాశి వారు దైవారాధన చేసుకోవాలి. దైవారాధన చేసుకున్నట్లయితే మీకు అంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు ఎక్కువగా శివారాధన చేసుకోండి, లక్ష్మీదేవి అమ్మవారి ఆరాధన చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా మీరు మంచిగా ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.